हाई फ्रेंड्स वेलकम टू मई चानल అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి అలాగే ఈ రోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంటసీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు తెలుసుకోవచ్చు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసు అలాగే ఈరోజు వచ్చిందినో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినాల్లో రెండు వందల తొంభై తొంభై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై రెండు దినాల్లో మూడు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై దినాలా ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది ఈ పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక వచ్చి ఇరవై ఆరు దినాల్లో నాలుగు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు కోయట్లో కూడా బంగార ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నస్తే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ